V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో శ్రావణ శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని గురువారం సాయంత్రం దేవస్థానం శ్రీశైల గిరి ప్రదక్షిణ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా నిర్వహించినది. శ్రీ స్వామి అమ్మవార్లను మహామంగళహారతుల అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పల్లకిలో వేంచేపు వే చేయించి ప్రత్యేక పూజలు జరిగాయి. తరువాత శ్రీ స్వామి అమ్మవార్లు పల్లకి ఊరేగింపుతో శ్రీశైల గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఆలయ మహాద్వారం నుండి మొదలైన ఈ ప్రదక్షిణ గంగాధర మండపం, అంకాలమ్మ ఆలయం, నంది మండపం, గంగా సదనం, బయలు వీరభద్రస్వామి ఆలయం, వలయ రహదారి మీదుగా ఫిల్టర్ బెడ్, సిద్ధరామప్ప కొలను, పుష్కరిణి వద్దకు చేరుకుంది. అక్కడి నుండి తిరిగి నంది మండపం వద్దకు చేరుకుంది. నంది మండపం నుండి ఆలయ మహాద్వారం వద్దకు చేరుకోవడంతో ఈ గిరి ప్రదక్షిణ ముగిసింది.